వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్ల వ్యాన్లని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు. గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో మన రాష్ట్రంలో గంగారాం పోర్టులో బియ్యం ఎగుమతి రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు, కృష్ణపట్నం ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల పద్దెనిమిది, విశాఖపట్నం ముప్పై ఎనిమిది లక్షల రెండు వేల మెట్రిక్ టన్నులు, కాకినాడ పోర్టులో కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నులు. ఒక్క కాకినాడదే చెప్తున్నాను నేను. కాకినాడలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. ఎంత పెద్ద కాన్స్పిరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి, ఆయనకి తెలియకుండా జరగదు కదా. ఆరోబిందో రియాలిటీకి కాకినాడ సీ పోర్ట్స్ ఎందుకు నలభై ఒక్క శాతం వాటా ట్రాన్స్ఫర్ చేసింది? ఏ సందర్భాల్లో చేసింది? ఏ విధంగా బెదిరించి కేవీ రావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి. నేను ప్రత్యేకంగా మీకు మూడు సంవత్సరాల గురించి ఎందుకు చెప్పానంటే, ఇది ఆరోబిందో ఆ పోర్ట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత కాకినాడ సీ పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తన చేతుల్లో లాక్కోవడానికి ఇంత దౌర్జన్యం ఎందుకు చేశారు? ఎందుకు కేవీ రావు గారి కుటుంబాన్ని ఈ విధంగా హింసించి ఇబ్బంది పెట్టి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా బలవంతంగా నలభై ఒక్క శాతం వాటా బిగ్గెస్ట్ షేర్ హోల్డర్గా మార్చారు ఆరోబిందో రియాలిటీని ఈ రోజున. దీని వెనుక ఎవరున్నారో ఇప్పుడు ప్రజలకు అర్థం అవ్వాలి. ఆరోబిందో
పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో. ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ కలిసి ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేయడానికి దాన్ని తెచ్చుకున్నారు. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్, ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్ కి మాత్రం ఎల్లరీనా. కెన్స్టార్ కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సాక్షాత్తు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు, కోడలు తండ్రి వేల్పుల సీన, వేల్పూర్ సీను ఏదంతా. ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళ గంతలు కట్టేసుకుంటారా పవన్ కళ్యాణ్ గారు?
యా మొత్తానికి అరవిందో చేతికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అక్రమాలని
సరే, వీరు చెప్పినటువంటి దాంట్లో వారు చెప్పినటువంటి వేల్పూరి సీను, పట్టాభి శ్రీనివాసరావు పట్టాభి శ్రీనివాసరావు అని ఆయన rice exporter, the rice exporters association దానికి ఆయన ప్రెసిడెంట్ కూడా. మరి అలాంటి ఆయనకి సంబంధించినటువంటి దాంట్లో మొత్తం వెళ్ళింది అని వీళ్ళు చెబుతున్నారు, ఆయన్ని వెనకేసుకొస్తున్నారు అంటున్నారు. ఇక్కడ గత పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ మంత్రికి ఆయన వియ్యంకుడు.
వియ్యంకుడు.
రెండు వేల ఇరవై మూడు
యా.
సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో వాళ్ళకి మ్యారేజ్ అయింది. ఎవరికి?
కేశవ్ గారు అబ్బాయికి, వాళ్ళ అమ్మాయికి అమ్మాయికి
శ్రీనివాస్, పట్టాభి శ్రీనివాస్ వాళ్ళ అమ్మాయికి. ఎప్పుడైంది? రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో.
అక్టోబర్
ఇప్పుడు అంటే గత ఐదు సంవత్సరాలుగా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మీ ప్రభుత్వం ఉన్నంత వరకు మరి ఆయనే ప్రెసిడెంట్ కదా, మరి ఆయనే వ్యాపారం కదా, మరి ఆయనే వ్యాపారం అయినప్పుడు మరి అప్పుడేం చేశారు?
ఇదేలే మరొక ఆరు నెలలు ఇరవై మూడు. యా
అప్పుడు మరి అదే మీరు ఆయన చేత ఆ వ్యాపారం చేయించారా అనే ప్రశ్న ఉత్పన్నమైంది.
యా
అంటే ఇక్కడ ఏంటి, అసలైనటువంటి వైసీపీ తరపున ఉన్నటువంటి వాళ్ళందరూ దొరికారు.
యా
ఎవరైతే డీ బ్యాచ్ దొరికింది, ఎవరైతే వీటికి సంబంధించి నెట్వర్క్ ఈ ఐదు సంవత్సరాలుగా నడిపి నడిపినటువంటి వాళ్ళందరూ దొరికారు. దీంట్లో ఈ రైస్ మాఫియాని కనుక వీళ్ళందరినీ పట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. మరి వాళ్ళందరినీ పట్టుకుంటే దీని వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అనేటువంటి ఉద్దేశంతో, అందుకని ఇప్పుడేంటి పయ్యావుల కేశవ వియ్యంకుడు అని వీళ్ళు తీసుకొస్తున్నారు.
కేశవ్
అంటే అక్కడ జగన్ను పట్టుకోకుండా వదిలేయాలి అని అంటే ఇక్కడ శ్రీనివాస్ ఉన్నారు, ఈయన పట్టుకోండి అని చెప్పటం. అసలు విషయాన్ని మరి మరి పక్కదారి పట్టించేందుకు, డైవర్ట్ చేసేందుకు అసలు కిడ్నాప్ ఏంటి, దొంగ కేసులు ఏంటి, డబ్బులు వసూళ్ళు ఏంటి, ఎక్స్ట్రాషన్ ఏంటి, రేప్ కేసులు ఏంటి, ఎస్సీ ఎస్టీ కేసులు ఏంటి, జరిగినటువంటి మాఫియా అంతా ఉంటే ఆ మాఫియా అంతా పక్కకి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నానికి అప్పుడే రంగంలో దిగేశారు నాయకులు.
పక్కదారి పట్టించి పట్టించారు. యా డైవర్ట్ చేసి మొదలెట్టారు. యా.
మరి అటువంటి ఆ